హాయ్ ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ నేనైతే ఈరోజు యూట్యూబ్ గురించి చెప్పాలనుకుంటున్నా. ఎవరి గురించో కాకుండా నా గురించే చెప్తాను. నేను వీడియోస్ రెండు మూడు రోజులకు ఒకసారి పెడుతున్నాను కదా, అది ఎందుకు పెడుతున్నావు లేట్గా అని కొంతమంది అడుగుతున్నారు. మా వాళ్ళు కూడా డైలీ డైలీ పెట్టొచ్చు కదా అంటున్నారు. కానీ అలా ఎందుకు పెట్టానో నేను ఆలోచించే చెప్తాను. అందరితో ఒక్కొక్కరిది ఒక్కొక్క ఆలోచన, నేను ఎవరిని తక్కువ చేయను. ఒక్కరోజు కొంతమంది రెండు వీడియోలు మూడు వీడియోలు అప్లోడ్ చేస్తున్నారు, కొందరు డే డే అప్లోడ్ చేస్తారు, మార్నింగ్ ఈవినింగ్ అప్లోడ్ చేస్తారు. అలా కాకుండా నేను టూ త్రీ డేస్కి ఒకసారి అప్లోడ్ చేస్తాను. అందరు ఏమనుకుంటారు అంటే ఏదన్నా ఒకటి వైరల్ అవుతుందిగా అనుకుంటారు. కానీ ఇప్పుడున్న సిచ్యువేషన్లో యూట్యూబ్ వైరల్ అవ్వాలంటే చాలా కష్టం. ఒకప్పుడైతే ఏ వీడియో చేసినా కానీ అప్లోడ్ అయ్యేది, ఎందుకంటే చాలామంది వీడియోస్ పెట్టేవాళ్ళు కాదు, చూసే వాళ్ళకి అట్రాక్షన్ అనిపించేది. కానీ ఇప్పుడు అందరికీ సెల్లో ఫోన్లు ఉన్నట్టే యూట్యూబ్ ఫోన్లో ఉంటుంది, అలా అకౌంట్ ఎట్లయినా ఉంటుంది. వేరే వాళ్ళు యూట్యూబ్లో ఏదైనా అప్లోడ్ చేసేస్తే ఇది కొడితే వాళ్ళు ఏడ బిల్డింగ్ కడతారు అన్నట్టుగా ఉండిపోతుంది. అలా మనం ఒక ఫ్యామిలీ తయారు చేసుకున్నాం, అందరినీ పార్ట్నర్స్ని. ఇప్పుడు మనం ఒక వీడియో అప్లోడ్ చేస్తే వాళ్ళు మన ఫస్ట్ మన పార్ట్నర్స్ లైక్ చేస్తేనే మన వీడియో ముందుకు పోతుంది. ఇప్పుడున్న సిచ్యువేషన్ ఏదైనా మంచి వీడియో ఉంటే చాలామంది లైక్ చేస్తారు. ఇప్పుడు మనం ఏ వీడియో పెట్టినా కానీ మన పార్ట్నరు కొంచెం సపోర్ట్ చేస్తేనే అది ముందు ముందుకు వెళ్ళిపోతుంటుంది, వేరే వాళ్ళ దాకా వెళ్ళిపోతుంటుంది. వాళ్ళు చేయకుండా ఉండమంటే అది అలాగే అయిపోతుంది. అందుకే మనము ప్లాట్ఫామ్ దగ్గర ఒకటి కట్టేసుకున్నాం ఫ్రెండ్షిప్ని. అలా ఇప్పుడు మనం ఒక వీడియో అప్లోడ్ చేసిన తర్వాత కొంతమంది ఈరోజు చూస్తారు, కొంతమంది రేపు చూస్తారు, కొంతమంది ఎల్లుండి చూస్తారు. అలా చూస్తూ చూస్తూ పది ఇరవై ముప్పై ఇట్లా యాభై దాకా దాటుతూ ఉంటాయి. ఒక టూ డేస్ త్రీ డేస్లో దాటుతూ ఉంటాయి. అప్పుడు యూట్యూబ్కి అర్థమవుతుంది, చాలామందికి అర్థమవుతుంది, ఇన్ని లైక్స్ వచ్చినాయి, ఇది బాగానే ఉంది వీడియో అని అందరు చూస్తారు, బాగా అనిపిస్తుంది. ఈరోజు మనం ఒక వీడియో అప్లోడ్ చేసిన తర్వాత దీన్ని సాయంత్రం వరకు ఒక పది మంది చూస్తారు, ఒక ఎనిమిది మంది చూస్తారు. ఇంకోటి మార్నింగ్ పెట్టేసేస్తే ఇది ఇక్కడే అయిపోతుంది. మన పార్ట్నర్స్ కూడా ఈ వీడియోని కొట్టరు, నెక్స్ట్ రేపు వచ్చే వీడియోనే చూస్తారు, కొట్టేస్తారు, అంతే. ఇక ఈ వీడియో ఇంట్లోనే అయిపోతుంది. మనం మళ్ళీ ఇంకోటి చేసుకుంటాం, ఇంకోటి చేస్తే ఇంకో మూడో వీడియో పెడతాం, మూడో వీడియో పెడితే ఈ రెండు వీడియోలు అయిపోతాయి. మూడో వీడియోని చూస్తారు, అప్లోడ్ చేస్తారు. ఎందుకంటే చాలామంది వర్క్ ఉంటుంది, కొందరు ఈరోజు, కొందరు రేపు, కొందరు ఎల్లుండి కొడుతుంటారు. ఆ పాత వీడియోస్ కొట్టరు, ఇక మనం మూడో వీడియోస్కే కొట్టేస్తారు. అలా కాకుండా ఒక వీడియో నేను ఈరోజు అప్లోడ్ చేస్తే సాయంత్రం చూస్తారు, రేపు చూసే వాళ్ళు కొడతారు, ఎల్లుండి చూసే వాళ్ళు కొడతారు. రీసెంట్గా నేను ఒక బుజ్జిది కుక్క పిల్లది పెట్టినాను కదా, అరవై దాకా త్రీ డేస్లో అరవై దాకా ఉండే లైక్స్లో అవి అన్నీ మనోలే వచ్చినాయి. కానీ అది మెల్లగా మూవ్ అవుతుంది, ఇప్పుడు హండ్రెడ్ దాటింది, వెళ్తూనే ఉంది, అది అది రన్ అవుతుంది. ఇట్లా నేను ఏం చేస్తానంటే ఒక వీడియో కొంచెం ముందుకు వెళ్ళేదాకా ఆగి నెక్స్ట్ వీడియో పెడతాను. అలా ఇప్పుడు కొంతమంది మన యూట్యూబ్లో నేను చూసేవాళ్ళు పెడుతున్నారు, వాళ్ళది కూడా చాలా సక్సెస్ అవుతుంది. కానీ కొన్ని మీద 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 పెట్టేసేస్తే అది ఆగిపోతుంది మధ్యలోనే.
ముందుకు ఉరకటం లేదు, అక్కడే అయిపోతుంది. ఇక మళ్ళీ వేరే వీడియో పెడుతుర్రు, దానికే కొడుతుర్రు. కొందరు బిజీ ఉండి చూడని వల్ల అవి చూస్తూనే లేవు. అలా అయితే నేను వీడియోస్ ఎలా అనుకుంటానంటే, ఒక వీడియో పెట్టిన తర్వాత ఊకే వైటీ స్టూడియో చూస్తాను, లైక్స్ ఎన్ని వచ్చినాయి, సబ్స్క్రైబర్ ఎన్ని వచ్చినాయి, వ్యూస్ ఎన్ని వచ్చినాయి, ఇది కాలేదా నెక్స్ట్ ఇంకో వీడియో. ఎందుకంటే దీన్ని మించి ఇంకో వీడియో పెట్టాలని చూస్తా, ఒకదాని మించి ఒకటి. ఇది మామూలుగా ఉంటే ఇంకొక రేంజ్లో ఆలోచించాలనుకుంటా, వెరైటీగా జనాలకి ఏది నచ్చుతుంది, వాళ్ళు ఎలా అట్రాక్షన్ అవుతారు, బా ఇది ఇంతలోనే అయిపోయిందా, దీన్ని మించి ఇంకొక వీడియో అనుకుంటాను. అన్నీ ఒకేలా వీడియోస్ పెట్టి ఒకేలాగా అప్లోడ్ చేస్తుంటే మనకు యూట్యూబ్లో వాట్సాప్లో స్టేటస్ పెడతాం కదా, పబ్లిక్ చూసి స్టేటస్ చూసి సైలెన్స్గా ఉంటారు, ఆ టైప్ అయిపోతుంది. మనం ఇంకోటి పెట్టి మళ్ళీ ఇంకొకటి పెడితే, ఇప్పుడు వాట్సాప్ స్టేటస్ అనేది చాలామంది చూస్తారు, ఎందుకంటే దానివల్ల మనకు ఉపయోగం లేదు కాబట్టి చూస్తారు. యూట్యూబ్ స్టేటస్ అనేది వీడియోస్ అనేది చూడరు, ఎందుకోసం అంటే దీనివల్ల మనం డెవలప్ అయిపోతామని. ఇప్పుడు మనం ఒక వీడియో అప్లోడ్ చేసి రెండో వీడియో అప్లోడ్ చేస్తే కూడా వాళ్ళు వాట్సాప్లో చూసినట్టే చూస్తారు, స్టేటస్లో చూసేసి కొట్టే లైక్ కొడతారు, లేదంటే లేదు. అలా కాకుండా ఒకదాని మించి ఒకటి ఔరా అనిపించేలా ఉండాలి, అబ్బా అనిపించేది ఉండాలి. వీళ్ళు కాకుండా బయట వాళ్ళ వల్ల మనకు లైక్స్ పెరిగిపోతాయి. మనం ఒక వీడియో అప్లోడ్ చేస్తే బయట వాళ్ళకి నచ్చేటివి ఉండాలి. మన వాళ్ళు మనం ఎలాంటి వీడియోస్ పెట్టినా లైక్ చేస్తారు, ఖచ్చితంగా లైక్ చేస్తారు. మన పార్ట్నర్స్ కాబట్టి ఖచ్చితంగా లైక్ చేస్తారు. బయట జనాలకు నచ్చేలా ఉండాలి వీడియోస్, నేను అదే అనుకుంటా. అందుకే ఒకటి మించి ఒకటి, ఒకటి మించి ఒకటి, ఒకటి మించి ఒకటి, దాన్ని మించి ఇంకో వీడియో ఉండాలని ఆలోచిస్తూ ఉంటా. అలా చేస్తేనే ప్రజలలో పోయి పెరిగి అది వైరల్ అయ్యే అవకాశాలు ఉంటాయి. ఇంతే ఫ్రెండ్స్, నేను ఇలాగే ఆలోచించుకొని రెండు మూడు రోజులకు ఒకసారి వీడియోస్ పెడుతుంటా, జనాలకు నచ్చేలాగా, పబ్లిక్కు ఎనర్జీ ఇంకా పెరిగేలా ఎంతో బాగా చేస్తుండని బయట వాళ్ళకు లైక్ చేసిరంటే ఆ వీడియో ఉరుకుతూనే ఉంటుంది ఇక. అలా చేయడం ద్వారానే మన వీడియోస్ వైరల్ అవుతాయి. మనం మనమే మన గ్రూప్ పిల్లనే తిరగాలనుకుంటే అది వాట్సాప్లో అప్లోడ్ చేసినా సరే, యూట్యూబ్లో అప్లోడ్ చేసినా సరే అలాగే ఉంటుంది, పెద్ద తేడా ఏమి ఉండదు. నా చెప్పింది ఏమన్నా మీకు బాధ అనిపిస్తే క్షమించండి, అంతే. వీడియో నచ్చితే లైక్ చేయండి. బాయ్.